నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎలక్షన్ల నోటిఫికేషన్ తర్వాత ఫస్ట్ విడత, రెండో విడత, మూడో విడత ఆ ప్రకారం స్థానిక ఎలక్షన్ జరిగిన విషయం మనకు తెలిసిందే. స్థానిక ఎలక్షన్ అనంతరం ప్రత్యర్థులపైన గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సర్పంచ్లు కానివ్వండి, డిప్యూటీ సర్పంచ్లు కానివ్వండి, అదేవిధంగా వార్డు మెంబర్లకి ఈరోజు అధికారికంగా సన్మాన కార్యక్రమం ఉంది కాబట్టి, ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి, ఇటు ప్రమాణ స్వీకారాన్ని ఈరోజు మనము నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల హెడ్ క్వార్టర్లోని స్వతంత్ర అభ్యర్థి చేసినటువంటి <clears throat> శ్రీశైల నరసింహ యొక్క ప్రమాణ స్వీకారాన్ని ప్రత్యక్ష చేసే ప్రయత్నం చేద్దాం. Thank you.
అన్న, ఇక్కడ చూడండి. కొంచెం దగ్గర ఉండండి.
ఏ సీను, సరిగ్గా అట్లెందుకు అంటావు?
అన్న, ఇక్కడ చూడండి.
సార్, సార్, ఉండండి.
ఆనంద్ కిషోర్‌ని సన్మానం చేయబోతున్నాడు. అదేవిధంగా
అజయ్ సార్, ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి. ఓపెన్ చేసి. ఇక్కడ చూడండి. సార్.
దానికి Big TV WhatsApp channel follow అవ్వండి. లింక్.
నూతన సర్పంచ్ అయినటువంటి స్పెషల్ ఆఫీసర్ ఆనంద్ కిషోర్ గారు వేదిక పైకి రాగలరని మనవి చేస్తున్నాము. గ్రామ స్పెషల్ ఆఫీసర్ ఆనంద్ కిషోర్ గారు వేదికపైకి రాగలరని మనం. రంగారెడ్డి దాసబాయి రంగారెడ్డి గారు మూడో వార్డు, భజంత్రి లత 10వ వార్డు, కోటికే శివనీల 11వ వార్డు, మాలకాడి నర్సమ్మ 12వ వార్డు, చాపలగూడెం దసరమ్మ 13వ వార్డు, సేవే నాయకు 14వ.
గ్రామంలో ఉండి అన్ని కార్యక్రమాలను వీక్షిస్తూ మరి యూత్ కావాల్సినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, మనకు స్పెషల్గా మనకు ఏకే స్పోర్ట్స్ అకాడమీ అని ఉంది. అక్కడ వెళ్ళి యూత్ అంతా కూడా ప్రతి ఒక్క ఆట ఆడి మరి నేషనల్లో కానీ ఇంటర్నేషనల్లో ఇప్పటికి మన పిల్లలు చాలామంది, నేను మోడల్ స్కూల్లో వర్క్ చేస్తుంటాను యాక్చువల్గా. మరి మోడల్ స్కూల్ నుంచి చాలామంది పిల్లలు నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ లోపలికి వెళ్ళి మన అంజన్న పేరుని చిరకాల స్థాయి పేరు లోపల నిలిచారు. ఇది సత్యం. ఎంతమంది పిల్లలు చాలా ఆటలాడుతూ ఎంత ఉత్సాహంగా ఎక్కడెక్కడికో వెళ్ళి చాలా మన గుండుమాల్కి పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్నారు. అది ఈరోజు చాలా గొప్ప గర్వకారణంగా చెప్పుకుంటున్నాను నేను కూడా. అదే కాకుండా గెలిచినటువంటి మరుసటి రోజే మన గ్రామంలో వెలిసి ఉన్నటువంటి పోచమ్మ గుడి దగ్గర మరి అక్కడ కొబ్బరికాయ కొట్టి 6 నెలల్లో పూర్తి చేస్తారన్న మాట కూడా వచ్చింది మనకు. 6 నెలల్లో పోచమ్మ దేవాలయం పూర్తి చేసి 6 నెలల్లో బొడ్రాయి పండుగ అంటే ఒక సంవత్సరంలో మనకు మొత్తానికి పోచమ్మ గుడి మొత్తం పూర్తి కంప్లీట్ అయ్యి బొడ్రాయి పండుగ మనం ఊరు మొత్తం చాలా గొప్పగా, ఘనంగా, గర్వంగా ఈ పోచమ్మ తల్లి దేవాలయాన్ని మనం ప్రతిష్టాపించుకొని పండుగను కూడా చాలా గొప్ప గొప్పగా నిర్వహించుకుంటామని నేను మీ అందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. గుండుమాల్ గ్రామ పంచాయతీ సభ్యుడైన ఎం శ్రీనివాస్ రెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని నా ఆత్మసాక్షిగా నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సర్పంచ్ గ్రామ సభ్యులకు అందరికీ నమస్కారం. ఈరోజు నేను మూడో వార్డు మెంబర్గా ఎన్నికైన దాసాబాయి రంగారెడ్డి గారు నేను అనగా శాసనసభగా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
శాసన ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విజేత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సోలాపురం పెంటప్ప అలియాస్ రమేష్ బాబు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని గుండుమాల్ గ్రామ పంచాయతీ 4వ వార్డు మెంబర్ సభ్యునిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్కరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయంగా కానీ పక్షపాతంగా కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముందుగా సర్పంచ్ గొల్లా శ్రీశైల గారికి, ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గ్రామ పంచాయతీ సభ్యుడినైన కె రాజప్పగౌడ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నెక్స్ట్ ఏడో వార్డు బాయికాడి నారాయణ రెడ్డి గారు.
గ్రామ పంచాయతీ సభ్యుడిగా నేను, గ్రామ పంచాయతీ సభ్యుడని నేను బాయికాడి నారాయణ రెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నాను. విధిని నమ్మకంగా నిర్వహించగలరని భగవంతుని పేరట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నెక్స్ట్ ఎనిమిదో వార్డు నెంబర్ మద్దూరు పద్మమ్మ గారు.
గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ సభ్యురాలైన గొల్ల పద్మమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతున్న భగవంతుని పేర స్పష్టనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యురాలైన పద్మమ్మ వల్ల అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నెక్స్ట్ 9వ వార్డు కొత్తపల్లి కృష్ణయ్య గారు. 9.
मैं बजंती लता ग्राम पंचायत के सदस्य के रूप में ईश्वर के नाम पर शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी तथा जिस कर्तव्य को मैं ग्रहण करने वाली हूँ उसका मैं निष्ठापूर्वक निर्वहन करूंगी।
నెక్స్ట్ 11వ వార్డు నెంబరు.
అందరికీ నమస్కారం. గ్రామ పంచాయతీ సభ్యురాలుగా నేను కేశవల్లిలాని అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడినది. భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వహించుతూ భగవంతుని పేర నిత్య నితిష్టంతో ప్రమాణం చేయుచున్నాను.
నెక్స్ట్ 12.
అందరికీ నమస్కారం. గ్రామ పంచాయతీ సభ్యురాలి అయిన మాలకాడి నరసమ్మ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగిన ఉండి నేను స్వీకరించుతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నా.
13.
సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మరి పెద్దలు, అధికారులు, మరి కిషోర్ కుమార్ గారు, అదేవిధంగా మన గ్రామ సెక్రటరీ శివ సాయి కుమార్ రెడ్డి గారు, మరి మిగతా పెద్ద మనుషులు మరి నరసింహ సార్ గారు, జాజి వెంకటేష్ గారు, బోయిని వెంకటయ్య, ఇజాజ్ గారు, మరి మిగతా మిత్రులందరూ ఇక్కడనే ఉన్నారు. అయితే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన గ్రామ ప్రజలందరికీ 10,000 వందనాలు. మనం ఎన్నో పోరాటాలు చేసి ఈ విజయం సాధించుకున్నాం. కానీ గ్రామం అంటే మూడవ గ్రామం. ఫస్ట్ కోసి తర్వాత కొడంగల్, తర్వాత మూడవ గ్రామం గుండుమాల్. ఇంత పెద్ద గ్రామము అభివృద్ధికి నోచుకోలేక వెనుకబడిపోయి ఉండే. మన కూడా ఆ ఎమ్మెల్యేలు కూడా ఏం పని చేయలేదు. మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మన తాలూకాలో గెలిచి ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టిండు. అదేవిధంగా మరి ఈ గ్రామానికి మంచి పనులు చేయడానికి మరి శ్రీశైలమ్మ గారు, మరి అదేవిధంగా ఏకే స్పోర్ట్ అకాడమీ అంజయ్య గారు ముందుకొచ్చినందుకు మనం అందరము సహకరించి మంచి పనులు చేసడానికి గెలిపించాము. మరి ఇప్పుడు గ్రామాన్ని సస్యశ్యామలముగా అభివృద్ధి చేస్తారని నేను కోరుతున్నాను. ఇదే కాదు, మరి ఇంతవరకు ముఖ్యమంత్రి గారు చెప్పిండు, ఏమని చెప్పిండ్రు? మంచి వాళ్ళను చూసి గ్రామ పంచాయతీ ఎన్నికలో ఎన్నుకోండి, అటువంటి వారు ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. మరి బుద్ధిమంతుని సద్ది కడితే బొడ్రాయి కాడ తినేటోనికి పెట్టకుండి, అటువంటి వాడిని పెట్టకుండి మంచోన్ని పెట్టి గెలిపించుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి గారే పదే పదే సార్లు చెప్తున్నాడు. అందుకే మన గ్రామంలో మంచి యువకుడు ముందుకొచ్చి పనిచేస్తాడని మేము అందరం కోరుకొని అంజయ్యను సర్పంచ్గా అంజయ్య యాదవ్ మరియు శ్రీశైలమ్మ గారిని నిలబెట్టి అత్యధిక మెజార్టీతో గెలిపించాము. మరి అదే విధంగా ఎన్నో మనకు ఎలక్షన్ ముందర చెప్పిండు, పోచమ్మ గుడి తల్లిది చేపిస్తున్నాడు మొన్ననే.
స్పెషల్ ఆఫీసర్ గారు నందకిషోర్ పట్ల గారికి మరియు గ్రామ వార్డు మెంబర్ గారికి, గ్రామంలో ఉన్న పెద్దలు, యువతులకు నా హృదయపూర్వక నమస్కారాలు. గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. మేము ప్రతి వార్డులో వార్డు నెంబర్ తీసుకెళ్ళి ప్రతి వార్డు మేము తిరిగినాం. అయితే ప్రతి వార్డులో కూడా సమస్యలు ఉన్నాయి. ఇన్ని రోజులు ఏం జరిగిందో మాకు తెలియదు. కానీ ఈ రోజు నుంచి మేము ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి మేము ఊళ్ళో ఉన్న సమస్యల్ని ఖచ్చితంగా పరిష్కరిస్తాం. అందులో ముఖ్యంగా రోడ్లు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు, మా వాటర్ కానీ, ఇంకోటి పింఛన్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా అసలు ఇచ్చే వాళ్ళకి ఇవ్వకుండా లేని వాళ్ళకు, ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ మేము అలా కాదు. మేము ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు, అర్హత పొందిన వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం మేము. ఇందులో.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో వార్డు మెంబర్ అని కానీ మరియు సర్పంచ్ని కానీ గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఊరు మార్పు కోరుకున్నాను కాబట్టి మన గుండుమాల్ విలేజ్ అభివృద్ధి కావాలని చెప్పి మేము వార్డు మెంబరం 10 మంది వార్డు మెంబరము వార్డులో ఉన్న సమస్యల్ని మొత్తము వార్డులో తిరిగి సమస్యలు మొత్తం తెలుసుకొని మా సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలు మొత్తం పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి మీ అందరి సభాముఖంగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మన నూతన గ్రామ సర్పంచ్ గారు శ్రీశైల నరసింహులు యాదవ్ గారు, మరియు ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు మన గ్రామానికి మన మండలానికి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఆనంద్ కిషోర్ గారు, మరియు మన గ్రామ సెక్రటరీ గారు అయినటువంటి సాయి గారు, మరియు వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ముఖ్యంగా ఈ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి ప్రతి వార్డు మెంబర్ గారికి, మరియు ఇలా ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చి అభివృద్ధికి అడుగు వేసినటువంటి సమస్త ప్రజానికానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ గత 2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించుకొని అత్యధిక మెజారిటీతో మనల్ని గెలిపించుకొని రేవంత్ అన్న గారి బాటలో మరియు మన కొడంగల్ ఇన్ఛార్జి గారు తిరుపతి అన్న గారి బాటలో నడుచుకుంటూ మన గ్రామాన్ని ఇండియా లెవెల్లో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి మీకు లాస్ట్ టైం కూడా నేను చెప్పాను. సో రాష్ట్రపతి చేతుల మీదుగా మనకు అవార్డు వచ్చే విధంగా మన గ్రామాన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి సభాముఖంగా నేను మీ అందరికీ మళ్ళొకసారి నేను తెలియజేస్తున్నాను. సో మనకేంటంటే ఒకటే, నిన్న మొన్న మనం గెలిచిన తర్వాత ప్రతి వార్డు తిరిగినాం. ఇప్పుడు ఇంకా 2-3 వార్డులు పెండింగ్లో ఉన్నాయి. ప్రతి వార్డులు ఏంటంటే ఇదివరకు గత పాలకులు చేసిన పాలన ఏ విధంగా ఉందనేది కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. అది మీ అందరికీ తెలుసు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఏదో మనం సరే ఎలక్షన్స్ అయిపోయినాయి, అభివృద్ధిలో అందరూ భాగం పంచుకొని మన ఊరు డెవలప్మెంట్లో అందరూ సహకరిస్తారని చెప్పేసి ఈ విధంగా నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నా. సో ఇంకొక విషయం ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా మన గ్రామంలో ముఖ్యంగా పోచమ్మ తల్లి టెంపుల్ చాలా రోజులుగా పెండింగ్లో ఉంది. సో
సర్పంచ్గా ప్రమాణం స్వీకారం చేసినటువంటి ఈ శుభ సందర్భంలో ఎన్నో ఆశలతో మన కోరికలు నెరవేరుస్తారు అనే ఉద్దేశంతో చాలా సంతోషమైనటువంటి విషయాన్ని నేను వ్యక్తం చేస్తున్నా. ఎన్నో ఏండ్ల నుంచి చూస్తున్నటువంటి ఈ గుండుమాల్ గ్రామం అధోగతి లోపలనే కొనసాగుతున్నది. ఎవ్వరు వచ్చినా కానీ ఈ గ్రామాన్ని పట్టించుకునేటువంటి దిక్కు లేదు, అడిగేటటువంటి అవస్థ లేదు. ఆ అవస్థని చూసుకుంటూ వస్తున్నాము, భరిస్తున్నాము ఉన్నది. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళన్నా కూడా శ్రమపడి చేస్తే చాలా బాగుంటుంది. మన వెంకటేశ్వర గట్టు మీద అధోగతి, అక్కడ తాగడానికి భక్తులు వస్తే తాగడానికి నీళ్లు లేవు. నిన్న మొన్ననే మన అంజయ్య చేతనైనంత వరకు అయ్యా నేను గెలిచినా గెలవకపోయినా చేయిస్తా అని చెప్పి 2 లక్షల వరకు కూడా అక్కడ బండలు వేయించి ఎంతో అభివృద్ధి కార్యక్రమాన్ని నేను గెలిచినా గెలవకపోయినా చేయిస్తా అన్నాడు. చేయించడం చాలా సంతోషం. ఇప్పుడు మాకు కావాల్సినటువంటి వసతి మాకేం పెట్టాల్సిన అవసరం లేదు. గ్రామానికి సేవ చేయడం అంటే చాలా అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి పదవి. కాకపోతే అటువంటిది చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. నేను ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నంటే నాకు ఎంత ఆనందంగా ఉందో చెప్పడానికి అలవి కాదు. ఈ దాన్ని అభివృద్ధిలో మన గ్రామం వెనకటి నుంచి చూస్తుంటే కూడా రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి ఒకటి.
తాగునీటికి కుళాయిలు సక్రమంగా ఏదో వస్తున్నాయని అంటే వస్తున్నాయి. మన అంజయ్య గారు చెప్పారు, వాటర్ ఎక్కడెక్కడ ప్లాంట్ మన 10 రూపాయలు ఇస్తే వస్తాయి చూడండి బాటిల్ పట్టుకోవడానికి, అటువంటి చేస్తాను కూడా చెప్పిండు. చాలా సంతోషమైన విషయము, అది చాలా గొప్ప పని అవుతుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చాలా ఉన్నాయి మాట్లాడడానికి. ఇప్పుడు అంతమందిని తిప్పలు పడి కష్టపడి గెలిపించుకున్నాడు. ఈ గ్రామాన్ని అభివృద్ధిలో మనకు కొనసాగిస్తే చాలా బాగుంటుంది. ఇంకా.
నమస్కారం. కొత్తగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సర్పంచ్ గొల్లా శ్రీశైల యాదవ్ గారికి, అలాగే ఉప సర్పంచ్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే వార్డు మెంబర్స్కి, అందరికీ, గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం. మన గ్రామం మండలం ఏర్పడ్డది. దాని తర్వాత మన గ్రామానికి చాలా అవసరాలు ఉన్నాయి. బస్ స్టాండ్ కానీ, పబ్లిక్ టాయిలెట్స్ కానీ, ఇంకా ప్రభుత్వ కార్యాలయాలు కూడా అనేకం అవసరం ఉన్నాయి మన గ్రామానికి. వీటన్నింటినీ అలాగే వివిధ వార్డుల లోపల కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ పరిష్కరించడానికి కొత్త యువ నాయకత్వానికి మీరు బాధ్యతలు అప్పచెప్పినందుకు అత్యధిక మెజారిటీతోటి గుండుమాల్లో గొల్లా శ్రీశైల యాదవ్ గారిని గెలిపించినందుకు ధన్యవాదాలు. అలాగే ఇప్పటి నుంచి మన గ్రామంలో, మన వార్డుల్లో ఏ సమస్య ఉన్నా కూడా ముందుగా వార్డు మెంబర్ తెలియజేయండి. ప్రభుత్వ పథకాలు అందించడం వాళ్ళ విధి. మనము బాధ్యతాయుతంగా ఓటేసినాం, అత్యధిక మెజార్టీని గెలిపించినాం. మనము మనకు పెన్షన్లు కావాలన్నా, ప్రభుత్వ ఏ పథకాలు కావాలన్నా కూడా ముందు ఎవరికి వార్డు మెంబర్కి చెప్పండి. చెప్పి తర్వాత సర్పంచ్ గారి దృష్టికి తీసుకురండి. మనము ఓటేసింది అభివృద్ధి కోసం, మన గ్రామ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం. కాబట్టి మన అంజీ యాదవ్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ గొప్ప తీర్పు ఇచ్చినటువంటి ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.